నరేంద్ర మోడీ గారు. అతను వచ్చిన తర్వాత సనాతన ధర్మాన్ని, హిందువుల్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు. గతంలో కాంగ్రెస్లో ఉండేటప్పుడు పాకిస్తాన్ నుంచి మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి అవకాశం ఇచ్చింది గత ప్రభు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళకి భయపడి మన ఇండియాలో చోటు కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత ఉగ్రవాదం నశించి, ఉగ్రవాదం మట్టుపెట్టి భారతదేశం అంటే భయం ఉండేటట్టు చేసింది మోడీ గారు. అది గుర్తుపెట్టుకుని రాహుల్ గాంధీ గారు, మీకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలప్పుడు దొంగ ఓట్లు వచ్చింది, మీకు బాగా గుర్తొచ్చింది. ఎందుకంటే మూడు సార్లుగా ఓడిపోతున్నారు. ఎందుకు ఓడిపోతున్నారో తెలుసుకోండి. దొంగ ఓట్లు వేయాలన్నా ఏవి చేయాలన్నా అది కాంగ్రెస్ నుంచి వైసీపీకి వైరస్ యాదలా వచ్చి మీరు మీరే అన్ని చేయగలరు తప్ప ఇంకే పార్టీలు అలా చేయరు. ఒక కాంగ్రెస్ పార్టీకి వైసీపీ పార్టీకి తప్ప ఆ దొంగ ఓట్లు, ఆ దొంగ రాజకీయాలు, హత్య రాజకీయాలు అవన్నీ మీ దగ్గర నుంచే పుట్టే అవన్నీ కూడా మార్పు.